మిర్యాలగూడ పట్టణంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను మంగళవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో రాజీవ్ చిత్రపటానికి, రాజీవ్ చౌక్లోని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారత ప్రధానిగా ఆయన దేశానికి చేసిన సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. IT రంగం భారత్లో పురుడు పోసుకోవడానికి ఆయన ఎంతో కృషి జరిపారన్నారు. ఆనాటి రాజీవ్ కృషి ఫలితమే నేడు భారత్ IT రంగంలో దూసుకుపోతుందన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్, జిల్లా నాయకులు చిలుకూరి బాలు, స్కైలాబ్ నాయక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, అర్జున్, పట్టణ అధ్యక్షులు గాయం ఉపేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
रहे, अमर रहे। राजीव गांधी अमर रहे। సాధిస్తాం, సాధిస్తాం। జై కాంగ్రెస్।
ఏదేమైనా నాడు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ వారి కుటుంబం అంతా త్యాగాల కుటుంబం. ఇలా భారతదేశానికి త్యాగం చేసిన కుటుంబం ఏదంటే గాంధీ కుటుంబం. కాబట్టి ఈరోజు రాజీవ్ గాంధీ జయంతి స్మరించుకొని ఇలా భారతదేశంలో ఇలా వైఫై, ఇంటర్నెట్, ఈ సెల్ ఫోన్స్ వచ్చినాయంటే కారణం ఇలా రాజీవ్ గాంధీ గారు. ఆనాడు ప్రధానమంత్రిగా ఉండి ఇవన్నీ సేవలు అందించిన ఘనత రాజీవ్ గాంధీ గారికి దక్కింది. నాడు ఇందిరాగాంధీ గారు 20 సూత్రాల పథకం పెట్టి గరీబీ హటావ్, తర్వాత రాజభవన రద్దు, బ్యాంకుల జాతీయకరణ, 5 ఎకరాల భూమి పంచిన ఘనత, దళితులకు పంచిన ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కింది. ఆ రోజు ఇందిరాగాంధీ గారు చేసినటువంటి 20 సూత్రాల పథకం అది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహరావు గారు చాలా సంస్కరణలు తెచ్చి ఇలా భారతదేశంలో బడుగు బలహీన వర్గాలందరికీ ఇలా ఒక పెద్ద దిక్కుగా అయింది ఇలా కాంగ్రెస్ పార్టీ. ఇలా రేవంత్ రెడ్డి గారు ఇలా రాష్ట్రంలో కూడా ఆరు సూత్రాల పథకం, ఆరు గ్యారంటీ అమలు చేసి ఇలా రుణమాఫీ చేసి ఇలా నాగార్జున సాగర్ లో కింద ఉన్న ఆయకట్టు రైతులందరూ కూడా ఇలా సంతోషంగా ఉన్నారు ఇలా. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అందరికీ శరణ్యం.
ఈ దేశంలో.
ఇవాళ భారతదేశము ప్రపంచ దేశాలతో IT రంగంలో పోటీ పడుతుంది అంటే ఆనాడు రాజీవ్ గాంధీ గారు వేసినటువంటి బీజమే ఇవాళ భారతదేశం అత్యధికంగా IT రంగంలో ముందుకు పోవడానికి కారణము. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో భారతదేశము మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ న్యాయం చేయాలంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో దేశంలో కూడా ఆ పథకాలన్నీ అమలు కావాలంటే కేంద్రంలో రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. అప్పుడు మాత్రం ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ రాజీవ్ గాంధీ కలలు కన్నటువంటి భారతదేశం త్వరలోనే మన ముందుకు రాబోతుందని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.
వారి యొక్క ఏదైతే ఉందో అతి చిన్న వయసులోనే ఇంత పెద్ద భారతదేశానికి ప్రధానమంత్రి అయినటువంటి ఘనత రాజీవ్ గాంధీకే దక్కుతుంది. వారు తెచ్చినటువంటి ఏదైతే IT రంగంలో తీసుకొచ్చినటువంటి మార్పులు ఇవాళ ఈ సెల్లులు కానీ టీవీలు కానీ ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఇంత విపరీతంగా మనం అంతా కూడా ఎక్కడ కూడా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలుసుకుంటున్నాం అంటే దానికి ప్రధానమైన కారణం రాజీవ్ గాంధీ అనే చెప్పుకోవాలి. వారి యొక్క ఆశయ సాధనలో భారతదేశం ఇంకా మనం అభివృద్ధి చెందుతున్న దేశంగానే మిగిలిపోయినాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా అభివృద్ధి చెందిన దేశాల కింద వరుసలో మన భారతదేశం ఉండాలని కోరుకుంటూ ఆ మహానుభావుని మళ్ళీ ఒకసారి స్మరించుకుంటూ వారికి వారి జయంతి సందర్భంగా వారికి వారి ఆశయ సాధనలో మనందరం కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
మరి భారతదేశంలో ఎక్కువ కాలం కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, బడుగు బలహీన వర్గాలకు ఎన్నోటువంటి పథకాలు చేస్తూ ఈరోజు ఆర్థికంగా తోడ్పాటు పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో కూడా అధికారం తీసుకొచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేస్తేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వారికి నివాళులర్పిస్తున్నాను.
రాజీవ్ గాంధీ గారు IT రంగాన్ని డెవలప్ చేసి ఈరోజు ప్రపంచంతో పోటీ పడే విధంగా ఉన్నామంటే రాజీవ్ గాంధీ గారి కృషి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. రాజీవ్ గాంధీ గారి ఆశయం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చడానికి రాహుల్ గాంధీ గారు కూడా భారతదేశం మొత్తం ఏకం చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి సామాజిక న్యాయం కోసం ఉద్యమిస్తా ఉన్నాడు. రాజీవ్ గాంధీ గారి ఆశయం నెరవేర్చే విధంగా మనమందరం పనిచేసి రాహుల్ గాంధీని ప్రధాని చేసే వరకు విశ్రమించొద్దని చెప్పి మనవి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పక్షాన ఉంటది, సామాజిక న్యాయం కోసం కొట్లాడుతుంది. అది మనం చూస్తా ఉన్నాం. రేవంత్ అన్న కూడా ఈరోజు రిజర్వేషన్లలో మిగతా కులాలు వెనకబడతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి బీసీ కులగణన అని చెప్పి తీసుకొస్తా ఉన్నాడు. మేమందరం బడుగు బలహీన వర్గాల పక్షాన రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా రాజీవ్ గారి ఆశయాన్ని సాధించడానికి ముందు ఉంటున్నారు కాబట్టి వారి కృతజ్ఞతలు.
44 ఆగస్టు 20 తారీఖు వారు జన్మించిన రోజు ఇది. వారు మన భారతదేశం కొరకు, కాంగ్రెస్ పార్టీ కొరకు బడుగు బలహీన వర్గాలను కొరకు పనిచేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. వారి ఆశయాలను ముందు తెచ్చుకోవడానికి మేమందరం కూడా ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం జయంతి సందర్భంగా వారి ఆశయాలను కొనసాగించడానికి ముందు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరం కూడా ముందుండి ఈ టెక్నాలజీ రంగము ఓన్లీ రాజీవ్ గాంధీ గారే చేపట్టిన ఇవాళ భారతదేశం ప్రపంచంలోనే రెండో నెంబర్గా ఉంది. కాబట్టి వారి ఆశయాలను కొనసాగించడానికి మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.